అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కుంభరాశి వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది? వీరు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి? 5, 6, 7 తారీఖులలో వీరు జరగబోయేది ఏంటి? ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కుంభరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. అప్పుడే మీకు పూర్తి వివరాలు, వినబోతున్న శుభవార్తలు, వాటి యొక్క అర్థాలు, ఎవరు లేనప్పుడు ఒంటరిగా చూడమని ఎందుకు చెప్పామో ఇవన్నీ కూడా క్లియర్గా తెలుస్తాయి అన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక కుంభరాశి వారికి 5, 6, 7 తారీఖులలో జరగబోయేది ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వం ఉన్నవారండి. కాకపోతే కొన్ని విషయాల పట్ల ఇప్పుడు చాలా భయాందోళనలు అనేటివి చెందుతూ ఉన్నారు. ఏలినాటి శని యొక్క ప్రభావం మూడవ దశ స్టార్ట్ అయింది కదా. ఈ మూడవ దశలో మాకు ఏ విధంగా ఉండబోతుంది, అసలు మాకు కలిసి వస్తుందా, లేదంటే ఏలినాటి శని ప్రభావం వలన మేము పూర్తిగా నష్టపోతామా అని చెప్పి చాలామంది కూడా కంగారు పడిపోతున్నారు. ఫస్ట్ మీకు కొన్ని నిజాలు చెప్తాను. ఏలినాటి శని ప్రభావం యొక్క అంటే ఆ మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని ఒక వివరించి చెప్తాను. ఈ వీడియో ఇక్కడ నుంచి మీకు చాలా అంటే చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. దయచేసి స్కిప్ చేయొద్దు. ఎందుకలా చెప్తున్నాను అంటే ఏలినాటి శని ప్రభావం అంటే శని దేవుడు, శని భగవానుడు అనగానే చాలామంది కూడా ఎక్కువగా ఏం చేస్తారంటే నెగిటివ్గా ఆలోచిస్తారు. ఎందుకు ఇలా నెగిటివ్గా ఆలోచిస్తారన్న అర్థం కాదు. శని అంటే మనకి మంచి జరగదు, చెడే జరుగుతుంది, చెడు ప్రభావాలే మనకు ఎదురవుతాయి, మనకంతా నష్టమే కదా. ఇక నుంచి ఇప్పటి వరకు 5 సంవత్సరాలు ఎన్నో కష్టాలు, ఈ 2.5 సంవత్సరాలు కూడా మాకు కష్టాలు అనేవి తప్పవు అని చెప్పి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. కానీ తెలుసుకోవాల్సిన నిజాలు ఏంటి అంటే కనుక ఏలినాటి శని ప్రభావం మూడో దశ చాలామంది చాలా బాగుంటుంది, వారి వారి జీవితాలలో ఒక మంచిని తీసుకొస్తుంది అనమాట. శని వెళ్తూ వెళ్తూ మంచి చేస్తూ వెళ్తాడు అని గుర్తుపెట్టుకోండి. శని దేవుడికి చెడు అంటే ఇష్టం ఉండదన్నమాట. కాకపోతే ఇది కూడా మనకు మంచి జరుగుతుందా, మనకి చెడు జరుగుతుందా అనేది మన యొక్క పనుల మీద ఆధారపడి ఉంటుంది. మనం అందరు మంచి కోరుకొని మనం దానాలు ధర్మాలు చేసుకుంటూ ఎదుటి వ్యక్తి మంచిగానే ఉండాలి, వాడి భవిష్యత్తు బాగుండాలి అని చేసే ఒక చిన్న ప్రయాణి అయినా కానీ శని భగవానుడు మెప్పించినట్లు అవుతుందన్నమాట. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనసులో ఏదైనా అసూయ, స్వార్థం, ఈర్ష్య ఇలాంటివి ఏమైనా ఉన్నా కానీ అవి ఎదుటి వారి మీద చూపించకుండా మనం ఎదుటి వారికి మంచి చెయ్యాలి అని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా శని భగవానుడు మనకు మంచి చేస్తాడు. కానీ కుంభరాశి వారికి మనకి ఎటువంటి భయాలు ఏవి లేవు. ఎందుకంటే కుంభరాశి వారు చాలా మంచివారు. వాళ్ళకి నష్టం కలిగిన ఎదుటి వారికి మన వల్ల నష్టం కలగకూడదు. ఒక మాట మాట్లాడినా కూడా ఎదుటివారికి మన మూలంగా ఆ హర్టింగ్ అనేది జరగకూడదు. ఎదుటి వాళ్ళని కుదిరినంత వరకు మనం సంతోషంగా ఉంచాలి తప్ప బాధ పెట్టకూడదు అని చెప్పి చాలామంది కూడా కుంభరాశి వారు ఈ టైప్ ఆఫ్ వ్యూలోనే ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇటువంటి భయాందోళన పెట్టుకోవద్దు. ఏలినాటి శని దశలోనే చాలామంది కూడా కుంభరాశి వారు గుర్తింపు పొందిన వారు ఉన్నారు. లక్షలు కాదు కోట్లు సంపాదించి వెనకేసుకున్న వాళ్ళు ఉన్నారనమాట. ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప ఉద్యోగాలలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప రాజకీయ నాయకులలో పలుకుబడి, పేరు ప్రతిష్టలు, మంచి పదవులు తెచ్చుకున్న వారు ఉన్నారు. కాబట్టి మీరు ఈ మూడు దశలో భయపడాల్సిన పని లేదు. ఏలినాటి శని ప్రభావం అనేది శని వెళ్తూ వెళ్తూ శని భగవానుడు అందరికీ కూడా మంచి చేస్తాడు, మనకి మంచి జరుగుతుంది అనే ఆత్మవిశ్వాసాన్ని మనసులో పెంచుకొని కుదిరినంత వరకు మనం కృషి చేయాలన్నమాట. ఏది కూడా ఊరికే రాదు కదండి. ఏదైనా ఊరికే వస్తుందో చెప్పండి. మనం కష్టపడితేనే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మనకు వస్తుందన్నమాట. అలాగే మనం ఎంత కష్టపడతామో, మన పని పట్ల మనం ఎంతవరకు ఎఫెక్ట్స్ అనేది చూపిస్తుంటామో మనకంత ప్రతిఫలం అనేది దక్కుతుందన్నమాట. కాబట్టి చేసే పనుల పట్ల శ్రద్ధను పెట్టండి, ఇంకొంచెం ఎక్కువగా కష్టపడండి. ఖచ్చితంగా ఆదాయ మార్గాలు ఖచ్చితంగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయన్నమాట కుంభరాశి వారికి. ఇక కుంభరాశి వారికి ఈ యొక్క 5, 6, 7 తారీఖుల విషయానికి వస్తే ఏ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, బిజినెస్లు చేసుకునే వారికైనా, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికైనా కానీ చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతంగా ఆదాయ మార్గాలు అనేటివి తెరుచుకోబోతున్నాయన్నమాట. మీరు కొంచెం కష్టపడి ఎఫర్ట్స్ అనేటివి పెట్టారు అంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఆ డబ్బు సంపాదించే వృత్తిలో రూపాయి పెట్టుబడి పెట్టే దగ్గర మీకు 10 రూపాయలు వచ్చే అవకాశం అయితే పుష్కలంగా కనిపిస్తుంది. వృత్తికి సంబంధించి ఎటువంటి కంగారు పడొద్దన్నమాట. ఇక ఉద్యోగాలు చేసే వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకి కూడా చేసే కృషికి పై అధికారుల చేత ప్రశంసలు చెందే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. ఇక కుంభరాశి వారికి కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఇప్పటి వరకు వచ్చాయి, ఇప్పుడు లేవని చెప్పి చెప్పట్లేదు. కానీ ఎక్కడైతే కోపం, గొడవ ఉంటాయో అక్కడ ప్రేమ కూడా ఖచ్చితంగా 100% ఉంటుంది. ఇక వీరిద్దరికీ కుంభరాశి వారికి భార్యాభర్తల మధ్య ఒకరికొకరికి చాలా ప్రేమ ఉంటుంది, గౌరవం ఉంటుంది. దీనివల్ల ఎన్ని గొడవలు వచ్చినా కూడా చాలా ఈజీగా సమసిపోతాయి అన్నమాట. కాబట్టి భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, మంచి అండర్స్టాండింగ్ అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ 3 రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒకరిపైన ఒకరి నమ్మకాన్ని పెంచుకోండి, గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోండి. మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు అనేది వస్తుందన్నమాట.
ఇక సంతాన పరంగా చూసుకుంటే కుంభరాశి వారికి 3 రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు నచ్చినట్టుగా ప్రవర్తిస్తారు. చదువులు యందు చాలా మంచిగా ఉంటారు. అది వీళ్ళకి చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. పిల్లలు కూడా కష్టపడి చదువుతారు. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ జరిగిన సమయం కాబట్టి ఎగ్జామ్స్ కూడా చాలా మంచిగా రాస్తారు. మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించే అవకాశం అయితే మంచిగా కనిపిస్తుంది అన్నమాట. సంతాన పరంగా గతంలో కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఈ 3 రోజులు కూడా ఎటువంటి సమస్యలు అనేటివి ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి యొక్క స్నేహితులు ఎవరైతే ఉన్నారో, బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వీరి పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ఏదైనా కానీ మంచి కానీ చెడు కానీ, మీ యొక్క బలం కానీ మీ యొక్క బలహీనత కానీ మీ యొక్క స్నేహితులకు బంధువులకు చెప్పడం వలన మీ యొక్క వీక్నెస్ ఏంటో వారు తెలుసుకొని నలుగురిలో మిమ్మల్ని పలచన చేసే అవకాశం అయితే కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. వాళ్ళ పర్సనల్ విషయాలను మీరు టచ్ చేయవద్దు. అప్పుడు మీ పర్సనల్ విషయాలు వాళ్ళు టచ్ చేయకుండా ఉంటారు. దీనివల్ల సగం గొడవలు పోతాయి అన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్లే బంధువులే అని చెప్పేసి ఊరికనే వాటేసుకోమాకండి. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఇదే మీకు గౌరవాన్ని విలువను తీసుకొచ్చి పెడుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల్లో లవర్స్కి ఏ విధంగా ఉంది అన్న విషయానికి వస్తే లవర్స్ కూడా ఈ 3 రోజులు చాలా అనుకూలంగా ఉంది. గతంలో కొన్ని గొడవలు జరిగాయి మీకు కూడా, కానీ అన్నిటినీ సర్దుకున్నారు. ఒకరి మీద ఒకరికి ప్రేమ ఎక్కువగా ఉండడం వలన అన్నిటినీ కూడా సర్దుకొని కొంచెం ఒక స్టెప్ దిగి వచ్చి ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. మీకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. 3 రోజులు ఎటువంటి ఇబ్బందులు కూడా అయితే ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి కూడా ఈ యొక్క 3 రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి కూడా ఈ 3 రోజులు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి నష్టాలు అనేటివి ఉండవు. కొన్ని లాభాలు అనేటివి చూస్తారు తప్ప నష్టాలు అనే వైపు ఎటువంటి అడుగులు వేరని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ 3 రోజులు కుంభరాశి వారికి ఏదైనా ఊరు ప్రయాణాలు ఏమైనా జరుగుతాయా అంటే కనుక ఊరు ప్రయాణాలు అనేటివి ఈ 3 రోజులు ఒక రోజు కనిపిస్తుందండి. ఈ 3 అంటే ఈ ఒక్క రోజు కూడా మీరు బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్రుల కలయిక అనేది మీకు ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, మీ యొక్క ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కుంభరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి విషయానికి వస్తే ఇప్పుడు పిల్లలకి రిజల్ట్ వచ్చే సమయం. ఈ యొక్క రిజల్ట్ కోసం కొంచెం విద్యార్థులు టెన్షన్ పడుతుంటారు. కొంతమంది పరీక్షలు రాయబోతున్నారు, కొంతమంది రాసేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఏదే ఏమైనప్పటికీ కూడా వీరికి చాలా అనుకూలమైన రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది. వీరు ఊహించిన దానికంటే కూడా కొన్ని ఎక్కువ మార్కులతోటి ఎగ్జామ్స్ పాస్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి.
దీని పట్ల మీరు చాలా సంతోషపడతారు. ఇంకా లాస్ట్ టైం కూడా చెప్పాను, మీరు వినబోతున్న శుభవార్త ఇదేనని చెప్పి. ఈ నెలలో ఖచ్చితంగా వినబోతున్న మొదటి శుభవార్త అయితే ఇదేనండి. మీరు ఖచ్చితంగా మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మార్కులతో మీరు మీ పాస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది మొదటి శుభవార్త. కుంభరాశి వారి యొక్క సంతాన పరంగా కానీ, కుంభరాశి విద్యార్థుల పరంగా కానీ ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏంటంటే కనుక స్థానం మార్పిడి అనేది జరుగుతుంది. మీరు ఇప్పుడు కొత్త గృహంలోకి వెళ్తారు. ఖచ్చితంగా మీరు గృహ నిర్మాణం అనేది చేపట్టడం అని కానీ, కొత్త గృహంలో వెళ్ళడం కానీ, లేదంటే వేరే ఇంటికి మార్పిడి జరగడం కానీ జరుగుతుంది. ఇది మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, అది ఇప్పుడు జరగబోతుందన్నమాట. ఖచ్చితంగా ఈ నెలలో జరిగి తీరుతుంది. ఇది రెండవ శుభవార్త అన్నమాట. చుట్టూ ఎవరు లేనప్పుడు ఒంటరిగా ఎందుకు చూడమంటున్నారంటే అదేనండి, ఇప్పుడు జనాలందరూ కూడా మనస్సులో ఒక ఆలోచన, బయటకు ఒక ఆలోచన, పెదవుల మీద చిరునవ్వు, మనసులో కుళ్ళు కుతంత్రాలు, ఎదుటివారు ఎప్పుడు నాశనం అయిపోతారని చూడటం. మీకు మంచి జరుగుతుంది అనుకుంటే చూసి సంతోషపడే వాళ్ళకంటే కూడా ఏడ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మంచైనా చెడైనా ఎదుటివారికి తెలియాల్సిన అవసరం లేదండి. కాబట్టి ఒంటరిగా చూడమని చెప్పి మీకు సలహా ఇస్తున్నాం. ఈ ఒక్క విషయంలో కాదు, ఏ విషయంలోనైనా కానీ ఎవరో ఒక రూపాయి ఆపదలో ఉన్నామంటే ఎవరో ఒక ముద్ద అన్నం పెట్టారండి ఇంటికి, మీకు కష్టాల్లో ఉన్నాము అంటే. కాబట్టి జనంతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే చాలా మంచి జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే కుంభరాశి వారికి ఈ 3 రోజులు కూడా చాలా మంచి అంటే అద్భుతంగా ఉంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి చికాకు లేవు, ఎటువంటి గొడవలు లేవు. చాలా హ్యాపీగా, స్మూత్గా, ఆనందంగా ఈరోజైతే ఈ 3 రోజులైతే గడిచిపోతాయి అన్నమాట. మీరు ఏలినాటి శని గురించి మాత్రం ఎటువంటి డౌట్ అనేది పెట్టుకోవద్దు. వీలైనంత వరకు దానాలు ధర్మాలు చేయండి. రావి చెట్టు కింద దీపాన్ని పెట్టండి. నిత్యం దీపారాధన చేసుకోండి. మీకు అంతా కూడా సక్రమంగా జరుగుతుంది. భయపడాల్సిన అవసరమే లేదు. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. మిశ్రమ కాలం అని చెప్పుకోవచ్చు. కీలక వ్యవహారాల్లో జాగ్రత్త వహిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో పెద్దల సలహాలు మీకు చేర్చాయి. మంచి పనులు చేపడతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. శ్రేష్టమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. విజయసిద్ధి కలదు. ఆశించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. కీలక విషయాల్లో పెద్దల్ని కలుస్తారు. మీ యొక్క పనితీరుతో అందరినీ కూడా ఆకడతారు. ఆర్థిక విషయాల్లో సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. సంతాన అభివృద్ధి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మంచి పనులు చేపడతారు. ఉద్యోగంలో మీరు చేకూరుతుంది. మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి.
మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క ఆశయాలను నెరవేరడం, వ్యాపార రంగాలలో జాగ్రత్త వహిస్తారు. శారీరక బలం పెరుగుతుంది. కొన్ని కీలకమైన సమయాలలో జాగ్రత్త వహిస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఒక శుభవార్తలు వింటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. జీవితంలో పోటీగా తీసుకుంటారు. మంచి కాలం అని చెప్పవచ్చు.